పెళ్లి పట్టు చీరలు మేడం ఇవన్నీ కూడాను ప్యూర్ బ్రైడల్ కలెక్షన్.
ఆహా,
ఈ క్వాలిటీ గురించి, ఈ శారీస్ ప్రతి ఒక్క క్వాలిటీ గురించి, జరీ గురించి, డిఫరెంట్ జరీస్ ఉంటాయి, డిఫరెంట్ క్వాలిటీస్ ఉంటాయి, ప్రతి ఒక్కటి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఓకే.
ఇవన్నీ మన స్పెషల్ ఐటమ్ మేడం.
ఆహాహా.
అట్లా
అండ్ ఇందాక ఈసారి ఏదో స్పెషల్ డిస్కౌంట్ అని ఇట్లా చెప్పారు.
ఎస్ మేడం, ఇప్పుడు మనకి ఆషాఢం అనేది ఒక వన్ మంత్ బిఫోరే మనం ప్రతి ఒక్క శారీ మీద ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అని అయితే ఇస్తున్నాం అనమాట. మనం చూసుకుంటే ఏ షాపింగ్ మాల్ లో చూసుకున్నా మన హైదరాబాద్ లో ఎన్ని వేల షాపులు ఉన్నాయి, ఏ షాప్ తో కంపేర్ చేసుకున్నా హండ్రెడ్ పర్సెంట్ పనిగా కలెక్షన్ ని కంపేర్ చేసుకోవచ్చు.
ఆషా
ఎందుకంటే డైరెక్ట్ మనం వీవర్ ప్రైస్ ప్రొవైడ్ చేస్తున్నాం అనమాట ఈసారి.
అంటే ఆషాఢం కన్నా ముందే మనకి ఆషాఢం సేల్ అయితే స్టార్ట్ అయింది మీ దగ్గర, పట్టులో కూడా.
ఎస్ అంతే మేడం. పట్టులో కూడా మేడం, బ్రైడల్ కలెక్షన్స్ లో కూడా.
ఓకే, సో ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం పదండి. సో ఫస్ట్ ఏం కలెక్షన్ చూపిస్తున్నారు మనకి?
ఇప్పుడు ఫస్ట్ మన పర్ణిక కలెక్షన్స్ లో అయితే స్పెషల్ ఐటమ్ మేడం.
ఆహా,
మనకి పేస్టల్ కలర్ లో ఫిఫ్టీ ఫోర్ కలర్స్ ఉంటాయి మన దగ్గర.
ఓకే.
ప్రజెంట్ అయితే అవైలబుల్ ఉన్న స్టాక్ అయితే నేను చూపిస్తాను.
ఆహా,
మాక్సిమం ఫిఫ్టీ ఫోర్ కలర్స్ అయితే మన దగ్గర అవైలబుల్ గా ఉంటాయి. అండ్ డిజైన్ కూడా చాలా స్పెషల్ ఉంటాయి మేడం మన దగ్గర. డిజైనర్ సారీస్ అనమాట. మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి చాలా డిజైనర్స్ అనేది మనం తయారు చేపిస్తాం. ఒక్కసారి చూడొచ్చు.
లావెండర్ లో చూపిస్తున్నారు ఫస్ట్ మీరు.
మనకి పళ్ళు అనే బ్లౌజ్ అనేది ఈ విధంగా వస్తుంది, పళ్ళు అనేది ఈ విధంగా వస్తుంది.
ఆహా,
మొత్తం మొత్తం శారీ అంతా ఒకటే కలర్ ఉంటుంది, డిజైన్ సిల్వర్ జరీ.
సిల్వర్ జరీ.
మీకు
ఇప్పుడు పట్టు ఎలా అండి ఇప్పుడు ఇది?
ఆ పట్టు మేడం ఇది మనకేంటంటే ఎయిటీ పర్సెంట్ పట్టు వస్తుంది అండ్ ట్వంటీ పర్సెంట్ వచ్చేసి మనకి మిక్స్ వస్తుంది.
ఓకే.
మంచి క్వాలిటీ మేడం ఇది, వీటిలో చాలా బాగుంటాయి.
ఆహాహా.
మంచి రీజనబుల్ ప్రైస్ మేడం. ఇప్పుడు ఆషాఢం వన్ మంత్ ఉందనంగా బిఫోరే మనం fifty percent direct weaver price అయితే ఇస్తున్నాం మేడం. ఈ ప్రతి ఒక్క శారీ ఇప్పుడు మీకు చూపించే ప్రతి ఒక్క శారీ కూడా flat fifty percent off. Normal గా యాక్చువల్ గా దీని ప్రైస్ వచ్చేసి లెవెన్ త్రిబుల్ నైన్, కానీ మన పర్ణిక కలెక్షన్స్ లో ప్రజెంట్ అయితే కేవలం ఫైవ్ త్రిబుల్ నైన్ కే ఇస్తున్నాం ఈ శారీస్ అన్ని కూడాను.
ఓకే, five triple nine.
Yes madam, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుంది మేడం. మీకు నార్మల్ గా శాంపుల్ కలర్స్ అయితే మీకు చూపిస్తున్నాను. అండ్ డిజైన్స్ ప్రతి ఒక్క డిజైన్ కూడా మీరు గమనించండి ఎంత యూనిక్ గా ఉందో ఒక్కసారి చూడండి.
అంటే సెల్ఫ్ లోనే, బట్ ఒక్కొక్క చీర డిజైన్స్ వేరండి, చాలా వచ్చాయి.
ఎస్ మేడం, చాలా డిఫరెంట్ ఉంటాయి. మీకు శాంపుల్ అయితే ఇంకొక ఫైవ్ సిక్స్ చూపిస్తాను. బేబీ పింక్ లో మేడం అది చూడొచ్చు, చాలా డిఫరెంట్ కలర్స్ ఉంటాయి.
ఇలా ఇంక ఇప్పుడు రన్నింగ్ కలర్స్ ఏవేవైతే ఉన్నాయో అన్ని ఉన్నాయి, ఫుల్ స్టాక్ ఉంది.
Yes yes madam, multiple pieces madam.
ఒకసారి
ఏదైనా కూడా మనకి గోల్డ్ లో వచ్చేసి కూడా ఫైవ్ సిక్స్ టైప్స్ ఉంటాయి గోల్డ్ లోనే. అట్లా ఆ విధంగా చాలా కలర్స్ అయితే ఉన్నాయి madam. Flat fifty percent off, ఏ సారీ తీసుకున్నా flat fifty percent off.
ఇప్పుడు ఎంత అన్నారు? Five triple nine.
Yes madam, eleven triple nine the మనం direct five triple nine weaver price ఇస్తున్నాం మేడం.
అయితే
మంచి క్వాలిటీ సారీస్ ఇవన్నీ కూడా.
ఓకే ఓకే. సో పట్టు చీరలు చాలా ఉన్నాయండి వీళ్ళ దగ్గర. ఒకసారి వస్తే గనక అన్నీ చూసుకోవచ్చు, ఎందుకంటే వీడియోలో కొన్ కొంతవరకు మాత్రమే మనం చూపిస్తాం కదా. వెడ్డింగ్ కలెక్షన్లో కావాలన్నా కూడా వెరైటీస్ చాలా ఉన్నాయి. సో ఒక్కసారి వస్తే అవన్నీ మీరు తీసుకోవడానికి అయితే ఉంటుంది.
ఎస్ మేడం, ఇవి మేడం ఇంకా చాలా ఇంకా చాలా కలెక్షన్ ఉంటుంది మేడం.
ఇట్లా. ఓకే,
ప్రజెంట్ నేను ఇంకా కూడా అన్ని చూపించలేను. గోదాంలో కూడా మనకి చాలా అవైలబుల్ ఉన్నాయి కలర్స్ అయితే.
నెక్స్ట్ వన్ చూద్దాం ఇంకా.
ఎస్ మేడం, మనం లాస్ట్ టైం మీకు శాంపుల్ గా ఒక సారీ అయితే తయారు చేసి చూపించాను మనం లాస్ట్ వీడియోలో. ప్రజెంట్ దీంట్లోనైతే చాలా అవైలబుల్ కలర్స్ వచ్చాయి, చాలా సోల్డ్ అవుట్ అయిపోయాయి మేడం. మళ్ళీ కూడా వస్తాయి. ప్రజెంట్ మీకు ఉన్న కలర్స్ అయితే మీకు చూపిస్తాను.
పట్టు మేడం, పట్టు బై పట్టు వస్తుంది మనకి. వార్ఫ్ అండ్ వెఫ్ట్ కూడా టోటల్ పట్టు వస్తుంది.
ఆహా, పట్టులో ప్యూర్.
టోటల్ డిజైనర్ సారీ అనమాట ఇదంతా. వీవింగ్ వచ్చిన సారీ. నార్మల్ గా మనకి బయట ఏంటంటే డిజిటల్ ప్రింట్ తోనే వస్తుంది, కానీ మనకు అలా కాదు. Total weaving, handloom, pure handloom saris చూడొచ్చు.
ఆహాహా, okay.
ఏ సారీ తీసుకున్నా కేవలం four thousand five hundred rupees మాత్రమే madam.
ఓ four thousand five hundred రూపీస్లో అండి.
Five hundred
కొత్తగా వచ్చాయి. అప్పుడైతే మనకి శాంపుల్కి వన్ ఆర్ టూ పీసెస్ చూపించారా మీరు? వన్ పీస్ చూపించారా?
వన్ పీసే చూపించాను మేడం.
వన్ పీసే చూపించారు. చాలా మంది అవునా, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మా కోసం వీడియోకి ఇంకా కొన్ని కొత్త డిజైన్స్ యాడ్ చేశారు.
తర్వాత చాలా కలర్స్ వచ్చాయి, చాలా సోల్డ్ అవుట్ అయిపోయి. Yes yes madam, yes madam,
చాలా బాగున్నాయండి. Four thousand five hundred సూపర్ ఉన్నాయి.
yes yes madam. ఇవే కాదు మేడం, ఇంకా చాలా కలర్స్ అయితే వస్తాయి. జస్ట్ ఒక వన్ వీక్ టైం ఇవ్వండి అంతే.
ఇదైతే మనకి ఇంకా దీనిపైన మళ్ళీ ఏం డిస్కౌంట్ లేదనుకుంటా ఇదే, ఎందుకంటే Direct Vivo price ఇది.
ఆ డిస్కౌంట్ ఏం లేదు మేడం, ఇదే direct weaver price. Yes madam. మనకి సేమ్ వీటిలోనే ఇంకో శారీస్ వచ్చేసి ప్లేన్ లో మేడం, బూటాస్ తోని మనం చూడొచ్చు. మనం ఏంటంటే ఈ శారీ పైన ఈ డిజైనర్ అనేది మనం తయారు చేసినాం చాలా స్పెషల్ గా. సో మీకు present వీటిలో కలర్స్ అయితే చూపిస్తాను.
Okay okay,
ఈ శారీస్ వచ్చేసి four thousand rupees madam.
four thousand.
Yes madam. వీటిలో కూడా మీరు చూడొచ్చు, చాలా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి, మీకు చూపిస్తాను
Okay. సో డైరెక్ట్ Vivo price అండి. ఇంకా సాఫ్ట్ గా లైట్ వెయిట్ లో ఎన్ని డిజైన్స్ కావాలన్నా అన్ని డిజైన్స్ కూడా ఉంటాయి.
అంతే మేడం. మా సొంత మొగ్గలపై తయారు చేసిన శారీస్ మేడం ఇవన్నీ కూడాను మీరు చూడొచ్చు.
ఓకే,
చాలా beautiful colours and colour combination కూడా ఉంటాయి
బాటిల్ గ్రీన్ లో, మెహందీ గ్రీన్ లో అండి.
చూడండి మేడం.
పర్ణికా కలెక్షన్స్ అండి. ఇక్కడ మనకి సాహెబ్ నగర్ లో ఉంటుంది. లొకేషన్ లింక్ అయితే నేను ఇచ్చేస్తాను, లొకేషన్ తో ఈజీగా అయితే మనం రీచ్ అయిపోవచ్చు. వనస్థలిపురం సాహెబ్ నగర్ అండి ఇక్కడ.
ఇవన్నీ మేడం కలర్స్, ఇవన్నీ కలర్సే. ఏ శారీ తీసుకున్నా కేవలం four thousand rupees madam.
Okay,
మనకి డిజైనర్ శారీస్ వచ్చేసి four thousand five hundred rupees మాత్రమే మేడం.
షిప్పింగ్ అండి.
షిప్పింగ్ ప్రతి ఒక్క దాని మీద ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే.
మనకి మన దగ్గర కొత్త డిజైనర్ శారీస్ మేడం, మార్కెట్ లో కూడా ఎవరి దగ్గర కూడా ఉండవు ఈ శారీస్. మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ లో ప్యూర్ కంచి పట్టు, మనకి డబల్ వీవింగ్ లో డబల్ వార్ప్ తో నేయబడిన నేసి ఉన్న శారీ మేడం ఇది.
ఓకే.
మీరు చూడొచ్చు, టూ సైడ్ స్మాల్ బార్డర్ తో ఉంటుంది, టోటల్ జకాట్ వీవింగ్ ఉంటుంది. మనకి బూటాస్ కూడా మీనా బూటాస్ వస్తాయి. మనకి యాజ్.